హలో అండి, welcome back to my channel Venni's creations. ఇక్కడైతే నేను బేబీ కార్న్స్ని తీసుకున్నాను. మొన్నొక రోజు మోర్కి వెళ్తే నాకు ఈ బేబీ కార్న్స్ కనిపించాయి. చూడగానే బుడ్డు బుడ్డిగా భలే అనిపించాయి. బేబీ కార్న్స్తో ఎప్పుడూ ఏం తినలేదు, ఇంకా ఏమన్నా ట్రై చేద్దామని అయితే ఇంటికి తీసుకొని వచ్చాను. యూట్యూబ్లో చాలా వీడియోస్ సెర్చ్ చేస్తే ఎక్కువ అయితే బేబీ కార్న్స్ తోటి రైస్ రెసిపీస్, ఇంకా మంచూరియా అయితే ఎవరు చూసినా మంచూరియా, baby corn Manchuria recipes పెట్టారు. సరే నేను కూడా ఇంట్లో ఉన్న వాటితో ట్రై చేద్దామని ఇలా చిన్న చిన్న పీసెస్ అయితే కట్ చేశాను. ఒక గిన్నెలో వేసుకొని వాటర్ వేసి మంచిగా కడిగేసి వాటర్ అంతా తీసేసి 2 స్పూన్ల కార్న్ఫ్లోర్, 2 స్పూన్ల మైదా, 1 స్పూన్ కారం, కొంచెం టేస్ట్కి సరిపడినంత సాల్ట్, అల్లం, కొంచెం నీళ్ళు వేసుకొని ఇలా కలిపేసుకున్నాను. ఆ తర్వాత ఒక కడాయిలో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఇలా బేబీకార్న్స్ పీసెస్ని వేసేసుకొని హై టు మీడియం ఫ్లేమ్లో మంచిగా క్రిస్పీగా కలర్ వచ్చేంత వరకు వేయించేసుకోవాలి. క్రిస్పీగా అయ్యాక పక్కన తీసుకొని పెట్టుకొని అందులో అంతా ఆయిల్ తీసేసి కొంచెం ఆయిల్ ఉంచుకొని జింజర్, గార్లిక్, పచ్చిమిర్చి సన్నగా తరుక్కొని వేసుకొని ఉల్లిపాయను కూడా వేసుకొని మంచిగా వేయించుకోవాలి. ఇవి అంతా వేగనవసరం లేదు. ఆ తర్వాత ఇంట్లో ఉన్న టమాటా కెచప్ని 2 స్పూన్లు, ఇంకా చిల్లీ సాస్ని 1 స్పూన్, కొంచెం సోయా సాస్ వేసుకున్న తర్వాత కొంచెం ఒక చిటికెడంతా ఉప్పు వేసుకున్నాను. ఆ తర్వాత ఫ్రై చేసిన బేబీ కార్న్స్ని కూడా వేసుకొని హై ఫ్లేమ్లో ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకొని లాస్ట్లో కొంచెం కొత్తిమీర చల్లేసి తీసుకున్నాను. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది Babycorn Manchurian. ఇది పెద్ద ప్రాసెస్ లాగా కూడా ఏమీ అనిపించలే, చాలా సింపుల్గా అయింది. టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇంకొకసారి తినాలి చేసుకొని అని అనిపించింది. ఇంకా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you for watching.